అంతట ప్రభావవంతమైన వ్యక్తికి మంచి పుత్రులు పుట్టారు. అందుకే అంటారు చూడండి, పండితరత్న పరమసుంటలు అంటారు. పండి తండ్రి ఏమో మంచి బలమైన సేవకుడు, పుట్టిన ఇద్దరు ఎవరంటే మహానుభావులు పుట్టారు. వాళ్ళకి అసలు దేవుడే తెలియదంట, కానీ సేవకు వచ్చేసారు. చెప్పండి, ఏం తెలియదు? దేవుడు తెలియదు, కానీ సేవలో ఉన్నారు. ఎందుకంటే పాత నిబంధన సేవ అంతా కూడా తండ్రుల తర్వాత పిల్లలు చేయాల్సి వచ్చేది. ఆ పిల్లలకి తెలియకపోయినా సరే సేవ చేసేవారు. ఎందుకంటే అందులో దేవుడు తెలియాల్సిన పని లేదు. ఆ గంట కొట్టడం, ధూపం వేయడం, ఆ బూడిద తట్టుకొచ్చేయడం, ఏంటి బలేసేసిన తర్వాత ఆ వస్తువు వాళ్ళకి ఇచ్చేయడం ఎంతవరకే తెలుసు. కాబట్టి వీళ్ళు ఏం చేసేవారు అని అంటేనట, అక్కడ జరిగిన వాస్తవం ఏంటంటే ప్రజలు ఎవరైనా బలిచ్చి ఆ గొర్రెను కానీ మేకను కానీ వండి ఆ మాంసంలో కొంత తీసుకొచ్చి యాజకునికి ఇచ్చేవారట. ఇది జరిగిన విషయం. వీళ్ళు ఏం చేసేవారని అంటే ఆ మాంసం పచ్చి మాంసంగా ఉంటుండగానే, ఇంకా కొంత కొంత ఉడుకుతుండగానే తన పనోళ్ళ దగ్గర నుంచి ఇద్దరిని పంపించి ఒక కుంకుమ ఇచ్చి, ఒరే అక్కడ ఉడుకుతున్న గిన్నెలో ఈ కుంకుమ వచ్చండి, ఎంత మాంసం వస్తే అంత పట్టుకొచ్చండి, ఎవడైనా అడిగితే పాస్టర్ గారు అడిగారని చెప్పండి అని చెప్పేవారు. వాళ్ళని వారు, బాబు అలా కదమ్మా, ఇది ఉడుకుతున్న మాంసం కదా, మీరు పట్టుకెళ్ళడానికి వీలు లేదు అని అంటే యాజకుడు ఏమన్నాడు, పాస్టర్ గారు ఏమన్నారా అని చెప్పి వాళ్ళని బెదిరించేస్తే పట్టుకెళ్ళిపోయేవారట. ఇంకే వీళ్ళకి ఎంత అసహ్యం వచ్చేసిందని అంటే దేవుడికి నైవేద్యం ఇవ్వడం వేస్ట్. చెప్పండి, దేవుడికి నైవేద్యం ఇవ్వడం వేస్ట్. అసలు దేవుడి మీదే అసహ్యం వచ్చేసిందంట. ఎవరి వల్ల? అర్థమయ్యేలా చెప్పాలంటే ఇద్దరు పాస్టర్ గారుల వల్ల ఎవరి మీద అసహ్యం వచ్చేసింది? దేవుడి మీద అసహ్యం వచ్చేసింది. వీళ్ళు చేస్తున్న పనుల వల్ల దేవుడంటే అసహ్యం వచ్చేసిందంట ప్రజలకి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది కదండి, ఇప్పుడు కూడా అలాగే ఉంది కదా. కొంతమంది పాస్టర్ గారులు చేస్తున్న పనులను బట్టి అన్యజనులకి దేవుడి మీద అసహ్యం వచ్చేస్తుంది. అవునండి, దేవుడు మంచోడే కానండి, ఇదిగోండి ఈ పాస్టర్ గారులు ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనులను బట్టి ఏమవుతుందో తెలుసా? మాకు కోపం వచ్చేస్తుందండి, మాకు దేవుడి యొద్దకు రావాలనిపించట్లేదండి, దేవుడి మందిరానికి వెళ్ళాలనిపించట్లేదండి, ఈ పాస్టర్లు చేస్తున్న పని మాకు నచ్చట్లేదండి అని చాలామంది దేవుడికి వ్యతిరేకులు అయిపోతున్నారండి. ఇది ఇప్పుడు జరిగిన పని కాదు, అప్పటి నుంచి జరుగుతున్న పని. వ్యవస్థ దేవుడు మంచోడే, వ్యవస్థలో లోపాలు ఉండడం వల్ల ఏమైందో తెలుసా? దేవుడు చెడ్డోడైపోతున్నాడు. దేవుణ్ణి చెడ్డగా ముద్రిస్తున్నారు. దేవుడు ఇతర దేశస్తుడని, దేవుడు మనకు సంబంధించినోడు కాదని, దేవుణ్ణి అలాగని ఇలాగని నిందలు ఎందుకు వేస్తున్నారని అంటే, ఈ చెప్పవలసిన రీతిలో చెప్పని పాస్టర్ గారులు ప్రజలకు అర్థం అవ్వాల్సిన రీతిలో అర్థం అవ్వకుండా చేస్తున్నారు. కాబట్టి దేవుడు అంటే ఇప్పటికీ చాలామందికి అర్థం అవ్వలేదు. పరాయి దేశస్తుడని, ఒక కులానికి సంబంధించినోడని, ఒక మతానికి సంబంధించినోడని మార్చేస్తున్నారు. ఎందుకనంటే ఒకప్పుడు సేవ అంటే ఇలా జరిగేదండి. ఎలా అంటే దేవుడు దగ్గర మోకరిల్లు తమ పని తాను చేసుకుంటే దేవుడు పిలిచి, బాబు నువ్వు నా సేవ చెయ్యాలి అని అంటే అన్నీ వదిలేసుకుని, ఆస్తులు వదిలేసుకుని, సమస్తాన్ని వదిలేసుకుని, ఉన్నాయి అమ్మేసుకుని ఆ ఊరు విడిచిపెట్టేసి మరొక ఊరు వెళ్ళిపోయి, లేదంటే ఆ ఊర్లోనే బంధువులు కాదనుకుని అన్నీ కాదనుకుని అన్నిటినీ పోగొట్టుకుని సేవ చేసేవారండి. ఏమండి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసేవారండి. ఏమంటే బాధపడే వాళ్ళని ఆదరించేవారండి. రోగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి స్వస్థత ఇచ్చేవారండి. ఇలా సేవ చేసేవారు కాబట్టే సేవ విస్తరించింది. ఆ సేవకులు పెద్దోళ్ళు అయిపోయారు, సేవ మారిపోయింది, ప్రజలు పెరిగిపోయారు, సేవకులు పిల్లలు వచ్చేసారు. ఇప్పుడు పెద్దలు ఎవరు పడితే వాళ్ళ సేవకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు నా మట్టికి నేను నిజం చెప్తున్నానండి, సేవకు నాకు కావాలని రాలేదు, దేవుడు పిలిస్తే వచ్చానండి. కానీ చాలామంది ఈ రోజుల్లో సేవకు వస్తే వాళ్ళు పెట్టే భోజనాలు బాగుంటాయి, సేవకు వస్తే అందరూ గౌరవించే విధానం బాగుంటుంది, సేవకు వస్తే మనకు మనకందరూ దశంభాగాలు తెచ్చిస్తారు, సేవకు వస్తే సేవ చేస్తే మనకి దొరల దగ్గర నుంచి డబ్బులు వస్తాయని కొంతమంది ఇదే పనిగా సేవలోకి వస్తున్నారు. కొంతమంది ఇదే పని, ఏంటా పని అంటే ఆ దొరల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోవడం, నలుగురిని పోగేయడం, వాళ్ళకు ఫోటోలు తీయించడం, ఆ ఫోటోలకు పైకి పంపించడం, వచ్చిన డబ్బుల్ని అందరికీ పంచిపెట్టండి అని అంటే, వచ్చిన డబ్బుల్ని అందరికీ ఇవ్వండి అని అంటే వాళ్ళకి సరిగ్గా ఇవ్వకుండా వీళ్ళ ఇల్లులు కట్టుకోవడం, వీళ్ళ కార్లు కొనుక్కోవడం, వీళ్ళు వేరే వేరే ప్రాంతాల్లో భూములు కొనుక్కోవడం, వీళ్ళ పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించుకోవడం, ఎవరి మీద ఇదంతా? ఆ సంఘం మీదే చేసేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ జీవితాలను చూసిన చాలామంది అన్యజనులకి ఏమొచ్చేస్తుందో తెలుసండి? పిచ్చ కోపం వచ్చేస్తుంది, భయంకరమైన చిరాకు వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళ పెద్దోళ్ళు అయిపోయే కొలది రాజకీయ నాయకులతో సంబంధాలు పెట్టేసుకుంటున్నారు, వాళ్ళతో వీళ్ళతో లింకులు పెట్టుకుని వీధిలో వాళ్ళని బెదిరించడం, ఎవరిని లెక్క లేకుండా చూడడం, అన్యజనులంటే అసహ్యంగా చూడడం, వాళ్ళ దేవుళ్ళని తిట్టడం, దేవతలను తిట్టడం, ఇదే పని మీద తిరుగుతూ ఉన్న కారణాన్ని బట్టి దేవుడు మంచోడైనా దేవుడి సేవ ఏమవుతుందో తెలుసా? పాడైపోతుందండి. ఏలి ఇద్దరు కుమారులు తప్పు చేశారు, తాము పాడైపోయారు, సంఘాన్ని పాడు చేసేసారు, తనతో ఉన్న యవనస్తులను పాడు చేసేసారు. దేవుడు చూసి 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 ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. మారతారా లేపేమంటారా అన్నాడు. ఏంటి, మారతారా లేదా ప్లేస్ మార్చేయమంటారా అని అడిగాడు. వాళ్ళు మారమన్నారు. వాళ్ళు మారలేదట. ఆ నాన్న కూడా పెద్ద గద్దించలేదు, ఏదో నెమ్మదిగా రెండు మాటలు ఏంట్రా అలా చేస్తున్నారు ఏంట్రా అన్నాడు అంతే. దేవుడు అన్నాడు, ఎందుకు బాబు మీ పిల్లలిద్దరునే వీళ్ళు ప్లేస్ మార్చేస్తున్నాడు అన్నాడు అంతే. మరుసటి సంవత్సరంలో వెళ్ళారు యుద్ధానికి. అక్కడ ఇద్దరు కొడుకులు ఒక్కరోజే చచ్చిపోయారు. సేవ చేసి సేవను పాడు చేసిన సేవకులు ఇద్దరినే ఒక్క రోజులో చంపేశాడండి దేవుడు. దేవుడికి పక్షపాత భేదం లేదు.
సేవ ఏదో ఇష్టానుసారంగా చేస్తుంటే ఎలా పడితే అలా సేవ చేసేసి, ఏమంటే ఇష్టానుసారంగా నడిపించేసి, ఇక్కడ బలిపీఠం మీద నుంచి వాక్యం చెప్పేయడం అని అంటే కొంతమందికి సరదా అయిపోయింది, కొంతమందికి ఇదేదో ఆట అయిపోయింది. ఇలా నిలబడి ఏదో నెల దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడని ఏదో చెప్పేసి ఇంగ్లీష్లోంచి ఒకలో తెలుగులోంచి ఒకలో మార్చేసి చెప్పాల్సిందంత చెప్పేసి మిగిలిన వారం అంతా ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు తిరిగేసి నిలబడితే దేవుడు ఊరుకుంటున్నాడు అనుకుంటున్నారేమో. సేవకుడు కూడా వదలడండి, ఆ నామరూపాలు లేకుండా చేస్తాడు దేవుడు. తెలుసండి, పలానా పాస్టర్ గారు ఇలా తప్పు చేసి సేవ చేశాడండి, దేవుడు వదలలేదండి అని చెప్పుకునేలా చేస్తాడు. వాళ్ళు చెయ్యాల్సిన పని ఏంటి అక్కడ? తాము పరిశుద్ధంగా ఉండాలి, తాము దేవుడి కోసం నిలబడాలి. ఆ చుట్టూ ఉన్న వాళ్ళని దేవుడి కోసం నిలబెట్టాల్సిన పని అది. సంఘంలో వచ్చిన స్త్రీలను పాడు చేస్తూ, అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ, సేవలను చీల్చేస్తూ ఇష్టానుసారంగా నడిస్తే దేవుడు ఊరుకుంటాడా? నామరూపాలు లేకుండా చంపించేసాడు దేవుడు యుద్ధానికి తీసుకెళ్ళి. మనం ఇదే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు నమ్మదగినవాడు. దేవుడికి పక్షపాత భేదాలు అనేవి ఏమి ఉండవండి. నీవు నేనన్న భేదం లేదు. తప్పు చేస్తే ఎవరినైనా ఒకలాగే కొడతాడు, తప్పు చేస్తే ఎవరికైనా ఒకలాంటి శిక్ష ఇస్తాడు. చెయ్యాల్సిన పని ఒకటే, చేస్తున్న పని ఒకటే. మీరు అదే గుర్తుపెట్టుకోవాలండి. సేవకులు చాలామంది ఉన్నారు, కానీ భారంగా సేవ చేసేవాళ్ళు లేరండి. బాధ్యతగా ఉన్న వాళ్ళని కనిపెట్టుకుని అలా నిలబెట్టుకునే వాళ్ళు లేరు. డబ్బులు వస్తే సేవ అనుకుంటున్నారు ఈరోజు చాలామంది. ఏదో నాలుగు రూపాయలు వస్తాయి, ఆ కానుకల బాక్స్ నిండా డబ్బులు వచ్చేస్తాయి, అబ్బా పర్లేదు ఈ సేవ ఇంకా హ్యాపీగా నడిపించవచ్చు అనుకుంటున్నారు. ఆ కానుకల బాక్సులో మీరు లెక్కెట్టండి, ఒకవేళ వేసిన తర్వాత ఒక యాభై లేదా వంద రెండు వందలు వస్తాయి. దానికి చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? అట్లా వదిలేసి వారమంతా వ్యాపారాలు చేసుకుని, వారమంతా మరొకటి చేసుకుని సేవ చేస్తున్నారు. నిన్ను పిలిచినోడు నమ్మదగినోడు. అలాంటి డబ్బుల కోసం మేము ఏనాడు ఆశపడలేదండి. పిలిచినోడు దేవుడు. డబ్బులు ఇస్తానన్న అట్లకు కూడా మేము వెళ్ళలేదండి. నేటికి కూడా డబ్బులు ఇస్తామండి మీటింగ్కి వస్తాను అట్లకు కూడా వెళ్ళలేదు. ప్రార్థన చేసి మోకాళ్ళు వేసి ప్రతి అవసరం దేవుడే తీరుస్తూ వచ్చాడు. హల్లెలూయా. ప్రతి విషయంలో దేవుడే బలపరుస్తూ వచ్చాడు. నేను చేస్తున్నాను కాబట్టి, మేము దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నాం కాబట్టి నా పిల్లలందరూ కూడా ఉన్నతమైన స్థలాల్లో ఉంటారని నేను నమ్ముతాను. హల్లెలూయా. నాకు నా పిల్లలంతా మీరు అంతండి. నా పిల్లలు ఒక మంచి స్థానంలో ఉండాలని నేను ఎలా ఆశపడతానో, నా సంఘ బిడ్డలు, ఆత్మీయంగా కన్న బిడ్డల కోసం మేము అలా ప్రార్థన చేస్తాం. ఈ సేవను మీరు నమ్మండి. అవునండి, మోళీలు మోసాలు మంత్రాలు ఏమీ లేవు. అలా మోళీలు మోసాలు మంత్రాలు చేసేవాళ్ళు బయట బోళ్ళు అంతమంది ఉన్నారు. అన్యజనుల మధ్య దేవుడి నామానికి తెచ్చేదల్లా ఎవరు? సేవకులే. చాలామంది సేవకులు ఇలా సేవ చేస్తున్న కారణాన్ని బట్టే దేవుడి నామానికి అవమానం.
మన పనేదో ఆ పనే చెయ్యాలి. చెప్పండి, మన పనేది సేవ. మీ పనేది మన సంఘంలో విశ్వాసులుగా భుజాల మీద మోయడం మీ పని. దేవుడి సన్నిధిలో మోకరిల్లు ప్రార్థన చేయడం మా పని. మన పని ఎప్పుడైతే ఇలా కొనసాగుతుందో దేవుడు రాకడొచ్చేటడికి మనం ఆశ్చర్యకరంగా పైకెత్తబడతాం. హల్లెలూయా. ఆ దేవుడు ఎప్పుడు వస్తాడో, టైం ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల, అన్ని సంవత్సరాల, ఏం చేస్తాడు దేవుడు, ఇప్పుడు ఎక్కడున్నాడు అంటారో, దిగుతున్నాడా, దారిలో ఉన్నాడా, ఇవన్నీ మనకు అనవసరం. దేవుడు అన్నాడు అది మీ పని కాదు. మన పని కాని విషయాల్లో మనం ఎక్కువగా మాట్లాడొద్దు. మన పని కాని విషయంలో మనం ఎక్కువ జోక్యం చేసుకోవద్దు. దేవుడి సన్నిధిలో మన పని ఏదైతే ఉందో ఆ పనిలో నిలబడదాం. నువ్వు చేసే పనిలో దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా.